హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మంచి చేపల ఇగురిని చేసుకోబోతున్నాము. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. అండ్ నేను చెప్పా కదా, నాకు అసలు ఫిష్ ఇష్టం ఉండదు, అలాంటిది నేనే ఈ కర్రీని చాలా ఇష్టంగా తిన్నాను. మరి మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. So let's start. ముందుగా చేప ముక్కలను శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవాలి, పసుపు ఉప్పు వేసి. దాని తర్వాత కొద్దిగా నిమ్మరసం, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి శుభ్రంగా చేప ముక్కలకు పట్టించేసేయాలన్నమాట. సో ఇప్పుడు అన్నిటికి పట్టించేసాం కదా. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇంత అంత టైం అని ఏం లేదు, మనకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఆ టైం సరిపోతుంది. సో మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని ఒక 2 మీడియం సైజ్డ్ ఉల్లిపాయలని ఇలా వేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా 2 యాలకులు, 4 లవంగాలు కూడా వేసుకుని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. సో మనకి ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. సో ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని చీల్చుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 4, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేసుకుని, ఇప్పుడు మసాలా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, సో దాన్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనకి కావాలంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మసాలా కదండి, మనకి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది ఎలాగో. సో అలాగే ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, ఇందులోకి బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టొమాటో పీసెస్ని వేసుకుని మగ్గించేసుకోవాలి. టొమాటోస్ మగ్గిన తర్వాత ఫిష్ కర్రీ మసాలా మనకి బయట దొరుకుతుంది కదండి, సో దాన్ని ఒక 1 స్పూన్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. సో తర్వాత ముందుగా మనం మసాలా పట్టించినటువంటి చేప ముక్కలను నెమ్మదిగా ప్యాన్లోకి వేసేసుకుని చాలా స్లోగా నిదానంగా కదపాలన్నమాట. ముక్కల్ని మనం తిరగేసేటప్పుడు, అంటే మనం వేయించుకున్న మసాలా అనేది చేప ముక్కలకు కూడా పట్టాలి కదా, సో దానికోసం కదుపుతున్నాం మనము. సో అది కూడా నిదానంగా చేయాలి, లేదంటే ముక్కలు విడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలా టర్న్ చేసేసుకున్న తర్వాత మనకి ఇగురుకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక పెద్ద గ్లాస్తో హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ పడ్డాయి. సో వేసేసుకుని గరిటె పెట్టకుండా ఒక్కసారి ఇలా కుదిపేసుకోవాలి.
సో ఇప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ అవ్వకపోతే అడ్జస్ట్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి ఒక 20 to 30 minutes అన్నమాట. సో 30 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా బబుల్స్ వస్తున్నాయి అండ్ ఆయిల్ కూడా చాలా బాగా తేరింది. సో ఇప్పుడు ఒక్కసారి కుదిపేసుకుని పీసెస్ అనేవి మనకి కుక్ అయ్యేలేదో చూసుకోవాలి. సో మనకి యమ్మీ యమ్మీ చేపల ఇగురు రెడీ అయిపోయింది. దీన్ని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే నిజంగా చెప్తున్నా, నేను అసలు వెయిట్ కూడా చేయలేదు, నేను వెంటనే వేసుకొని తినేసాను. ముక్కకైతే మసాలా చాలా బాగా పట్టుకుందండి. చేప ముక్క కూడా చాలా టేస్టీగా అనిపించింది నాకు. అండ్ గ్రేవీ అయితే ఇంక అసలు చెప్పనక్కర్లేదు, నేను గ్రేవీ ఫ్యాన్ అయిపోయాను అన్నమాట. అంత బాగా నచ్చేసింది నాకు. అందుకని డెఫినెట్గా ట్రై చేయమని చెప్తున్నాను మీకు. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.